Hello friends, welcome back to Vantala Vasantham. మనందరికీ ఎంతో ఇష్టమైన స్నాక్స్ ఏంటంటే వెంటనే గుర్తుకు వచ్చే పేరు french fries. పిల్లల నుంచి పెద్దల వరకు టిఫిన్ అయినా, సాయంత్రం టీ టైం అయినా, పార్టీ అయినా french fries ఉంటే ఆ మజానే వేరు. బయట హోటల్స్లో తింటే కరకరలాడే french fries ఇంట్లో చేస్తే అంత బాగా రావని చాలామంది అనుకుంటారు. కానీ నిజానికి సరైన పద్ధతి తెలుసుకుంటే బయట కంటే ఇంకా రుచిగా, ఇంకా కరకరగా french fries మన ఇంట్లోనే చేసుకోవచ్చు. బంగాళదుంపలతో తయారయ్యే ఈ french fries ప్రపంచమంతటా ఫేమస్. చిన్నపిల్లలు స్కూల్ నుంచి రాగానే అడిగేది ఇదే, పెద్దవాళ్ళు సినిమా చూస్తూ తినాలనుకునేది కూడా ఇదే. కొంచెం ఉప్పగా, కొంచెం మసాలా, బయట కరకరగా, లోపల మెత్తగా ఉండే french fries ఒక్కసారి తింటే ఆగలేము. ముఖ్యంగా బయట దొరికే ఫ్రెంచ్ ఫ్రైస్లో ఉండే ఆయిల్స్, ప్రిజర్వేటివ్స్ గురించి ఆలోచిస్తే ఇంట్లో చేసుకోవడమే బెటర్. ఈ వీడియోలో నేను మీకు బయట హోటల్ స్టైల్లో కరకరగా వచ్చే french fries ఎలా చేయాలో స్టెప్ బై స్టెప్గా చూపించబోతున్నాను. చాలా ఈజీగా దొరికే పదార్థాలతో తక్కువ ఆయిల్లో ఈ french fries ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అయితే ఆలస్యం ఎందుకు, బయట తినే french fries మర్చిపోయేలా హోమ్ మేడ్ కరకరలాడే ఫ్రెంచ్ ఫ్రైస్ని ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా ఒక 4 నుంచి 5 ఆలూని తీసుకొని ఇలా పైన పొట్టుని తీసివేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా పొట్టును తీసివేసిన తర్వాత ఇలా రెండు కార్నర్స్ని కట్ చేసుకోవాలి. ఇలాగే మిగిలిన ఆలూస్ని కూడా పైన తోలు తీసివేసి ఇలా రెండు కార్నర్స్ని కట్ చేసుకొని ఇలాంటి వెజిటేబుల్ కటర్లో ఈ ఆలూని పెట్టుకొని ప్రెస్ చేయాలి. ఇలాగే మిగిలిన ఆలూస్ని కూడా ఇలా కార్నర్స్ కట్ చేసుకొని ఈ వెజిటేబుల్ కటర్లో పెట్టుకొని కట్ చేసుకోవాలి. చూడండి, మనకు ఆలూస్ అనేటివి ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని వాటర్లో వేసుకొని కడిగి ఆ నీటిని తీసివేయాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని దానిలో కొన్ని వాటర్ పోసుకొని దానిలో ఒక చెంచా సాల్ట్ వేసుకోవాలి. మేము ఇక్కడ రాక్ సాల్ట్ వాడుతున్నాము, మీరు నార్మల్ సాల్ట్ కూడా వాడవచ్చు. ఇలా సాల్ట్ వేసిన వాటర్లో మనము కట్ చేసుకున్న ఆలూస్ని ఇలా వేసుకొని బాగా ఉడికించాలి. ఇవి ఒక 60% ఉడికిన తర్వాత దీనిలో ఉన్న వాటర్ని తీసివేసి ఈ ఆలూస్ని పక్కకు తీసుకోవాలి. ఇలా అన్ని ఆలు ముక్కలని ఉడికించుకొని పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దానిలో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని ఫ్రై చేసుకోవడానికి కావలసిన ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఈ ఆలు ముక్కలని ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి.
ఇలా వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. వీటిని పూర్తిగా ఫ్రై చేసుకోకుండా కాస్త ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. దీనిని రెండు స్టెప్లలో మనము ఫ్రై చేసుకుందాము. సో ఇలా కాస్త ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని మిగిలిన ఆలు ముక్కలని కూడా ఇలాగే ఆయిల్లో ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో 1 నుంచి 2 నిమిషాలు ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని కూడా తీసుకొని పక్కన ప్లేట్లో వేసుకోవాలి. ఇప్పుడు మనము వాటిని రెండవసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫస్ట్ టైం ఫ్రై చేసిన ఆలు ముక్కలని మళ్ళీ ఆయిల్లో వేసుకొని ఈసారి గోల్డ్ కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మెల్లిగా అటు ఇటు తిప్పుతూ వీటిని గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు బాగా ఆయిల్లో ఫ్రై చేయాలి. చూడండి, ఇలా చూపించిన విధంగా బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత వీటిని తీసుకొని పక్కన ఒక టిష్యూ పేపర్ వేసిన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ ప్లేట్లోకి తీసుకున్న తర్వాత దీనిలో కాస్త కారం, అలాగే కాస్త సాల్ట్ని స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇప్పుడు కాస్త జీరా పౌడర్ని కూడా స్ప్రింకిల్ చేసుకోవాలి. సో ఈ సాల్ట్, కారం అండ్ జీరా పౌడర్ కలిసేలాగా సో ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని బాగా కలపాలి. అంతే అండి, మనకు కావలసిన french fries అనేటివి రెడీ అయినాయి. చూడండి, చాలా బాగా వచ్చాయి. సో వీటిని సాయంత్రం టీ టైంలో తింటే చాలా చాలా బాగుంటాయి. సో మీరు ఒక్కసారి వీటిని చేసుకొని తిని చూస్తే మళ్ళీ బయట తినాలనే కోరిక కూడా రాదు. సో వీటిని ఇలా సాస్లో ముంచుకొని తింటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో మాకు కమెంట్లో చెప్పండి. ఇంకొక ఇంట్రెస్టింగ్ రెసిపీతో మళ్ళీ మన Vantala Vasantamలో త్వరలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.
ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Vantala Vasantham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. మరొక రుచికరమైన ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.